VKK న్యూస్కి స్వాగతం.
రాప్తాడు మండలం గొల్లపల్లి గ్రామంలోని మాంటిసోరి పాఠశాలలో విద్యార్థులకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సోషల్ మీడియాకు దూరంగా ఉండి భవిష్యత్తుకు సంబంధించిన అంశాలపై దృష్టి సారించాలని, ప్రతి ఒక్కరూ తమను తాము తగ్గించుకుని ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పారు. అంతేకాకుండా విద్యార్థులు సంకల్ప బలంతో, అంకితభావంతో తాము ఎంచుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేయాలని, పూర్తిగా శక్తిని కేటాయించాలని సూచించారు. మాంటిసోరీ ఎలైట్ స్కూలు పిల్లలు ఎంతో క్రమశిక్షణతో, విలువలతో మెలగాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించి మీ పాఠశాలకి ముఖ్య అతిథులుగా మీరే రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MD Bharat, correspondent Sameera, principal Pratap Reddy, D N Madhu, incharge Dasarath Reddy, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
Again, clap for them. So twenty one situps. ఈరోజు మీరు వీళ్ళు కౌంట్ చేసి చెప్పారు, రేపు మీకు ఎవరు కౌంట్ చేయలేదు, మీరు కూడా చేయాలి. Every day I do twenty one situps. నేను రోజు ట్వంటీ వన్ సిటప్స్ చేస్తాను ఎవ్రీ డే మార్నింగ్, because మా భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లాలన్న సంకల్పన నాలో ఉంది. మీరందరూ కూడా ఆ విధంగా ఆలోచిస్తే బ్రహ్మాండంగా మనం ముందుకు వెళ్తాం. వెళ్ళండి madam, thank you very much. Good. ఇదొక ఫస్ట్ ఎక్సర్సైజ్ సౌత్ కొరియా వాళ్ళు చేసి. రెండవ ఎక్సర్సైజ్ ఏం చేస్తారో తెలుసా వాళ్ళు? Every day they solve one sudoku. Sudoku they solve. కాబట్టి try to solve sudoku also. So Bharat garu, you can put this sudoku also into them. Third ఏం చేస్తారో తెలుసా? Third thing, they count from hundred to one. మనం మామూలుగా ఎలా కౌంట్ చేస్తాం? వన్ టు హండ్రెడ్ కౌంట్ చేస్తాం. కానీ సౌత్ కొరియా వాళ్ళు ఏం చేస్తారు? హండ్రెడ్ టు వన్ కౌంట్ చేస్తారు. ఎప్పుడైతే హండ్రెడ్ టు వన్ కౌంట్ చేస్తామో